నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
అనంతపురంలో సీనియర్ వెస్ట్రన్ డాన్స్ మాస్టర్ గోరా మాస్టర్ కు ఘన సన్మానం. అనంతపురం నగరంలోని టీటీడీ కళ్యాణ మండపం నందు లహరి డాన్స్ ఫిట్నెస్ అకాడమీ రజతోత్సవ సందర్భంగా గుత్తి పట్టణానికి చెందిన ప్రముఖ సీనియర్ వెస్ట్రన్ డాన్స్ మాస్టర్ గోరా మాస్టర్ ను ప్రముఖ సీనియర్ ఫిల్మ్ కొరియోగ్రాఫర్ స్వర్ణ మాస్టర్, హరి మాస్టర్ మరియు పలువురు ప్రముఖులు ఘనంగా సన్మానించారు. వారు మాట్లాడుతూ డాన్స్ కళాకారులను ఎంతో మందిని తీర్చిదిద్దినందుకు గాను సన్మానించడం జరిగిందని అందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
చేసిన వ్యక్తి మా గోరా మాస్టర్ గారు. ఎన్నో టీవీ ఛానల్స్ కూడా జడ్జిగా వెళ్ళడమే కాదు, జడ్జిమెంట్లో ఒక జడ్జిలా వ్యవహరిస్తూ కొరియోగ్రాఫర్లు ఎలా ఉండాలో కొరియోగ్రాఫర్లకు సరైన సూచనలు ఇస్తూ సో ఒక మంచిగా ఎదిగిన మా గోరా మాస్టర్ గారు, గుత్తి గోరా మాస్టర్ గారు. సో ఆయన ఈరోజు మన లహరి ఫిట్నెస్ స్టూడియో ద్వారా ఈ యొక్క కార్యక్రమంలో ఆయన సత్కరించుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. So thank you so much. 25వ వసంతంలో ఈ రోజు మన లహరి ఫిట్నెస్ స్టూడియో ద్వారా ఈ రోజు గోరా మాస్టర్ని మా స్వర్ణ మేడం గారి యొక్క చేతుల మీదుగా జరిగే సన్మానం అద్భుతం, అమోఘం అని చెప్పాలి. So thank you so much Gora master గారు. సో మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాతో పాటు ఇక్కడ కేటాయించారు. So thank you so much.
Madam, sir చూడండి సార్.